కనకరాజు సబ్బులు ఎత్తలాగా తొందర నాకు మాత్రం తొందర ఏంటి అంత ఆ లచ్చికి కనకాలకి అడగకుండా ఇచ్చేస్తావు ఓసిన పిచ్చి రత్తాలు వాళ్ళందరిది ఎప్పటికప్పుడేనే నీది తగుంటో అయినా మా సంధ్యతో నా పెళ్లి అయిపోని మా మామ అస్తంత నాదే కదా అప్పుడు వడ్డీతో సహా చేస్తా సెటిల్మెంట్ నీది ఏయ్ ఆ రాములు గారు ఇట్టే వస్తున్నట్టున్నాడు నువ్వు పద కదా కనకరాజు గారు మీ మామ కూతురు సంధ్య ఉన్న కట్టుకొచ్చింది ఇక మీ పని ఇంతే నానా నానా అప్పుడే వెళ్ళిపోయేవాళ్ళు పచ్చే ఉన్నానరా నేను పోయిన తర్వాత నా ఫోటో కూడా ఇలాగే ఫ్రేమ్లు కట్టి పెడతావు కదా అప్పుడు పోజ్ ఎలా అని ఇప్పుడే శాంపుల్ చూపించానమాట అసలు ఈ ఫోటోలు ఫ్రేమ్లు ఎందుకు నానా అది మన ఆచరణ దీన్ని మొదలెట్టింది ఎవరు ఆయన అనగనగనగనగా ఒక రాజు ఎప్పుడు కదా విన్నా ఆయనే నీ ముత్తాత ఆయనకి ఎంతమంది కొడుకులు మరి అనగనగా ఒక రాజుకి ఏడుగురు కదా కొడుకులు ఎదవ క్వశ్చనింగ్ లేకుండా లగెత్తుకుని వచ్చి ఎందుకు గడుస్తున్నావు చెప్పు దానికి పెళ్లి అయిపోయిన కదవా పెళ్ళి అయింది ఎవరికో తెలుసా మరి మనీ చే నాకు అవ్వాల్సిన పెళ్ళం వేరొకడికి భార్య అయ్యిందంటే బాధపడటం మానేసి భోజనానికి వెళ్దాం పిలుపు రాలేదేంట్రా అంటావా అసలు నువ్వు నాకు డౌట్ వచ్చే ప్రశ్న నన్నే అడగద్దని చెప్పానా నాకు దుఃఖం వచ్చింది పాపుతావా నా దుఃఖంతో పోల్చుకుంటే నీ దుఃఖం దుఃఖం అంటారా స్వప్నయా నువ్వు వినామా సంజమౌడి అవును పట్టం లేదా నువ్వు హోటల్ నడిపేవాడు అంట కదా ఏంటి స్పెషల్ మా ఊళ్ళో నర్సయ్య అని కాకా హోటల్ పెట్టెత్తేసాడు బెంచీలు అలాగే ఉన్నాయి నువ్వు పెడతానంటే చెప్పు ఇప్పిస్తా పెడతావా అలాగే పెడదాం నేను కూడా మీ గురించి సేనా సేనా విన్నాను రేసులో ఇల్లు ప్యాకెట్లో పొలం పోగొట్టుకొని కొట్టుకుని తీసిన బాబు కదా మీలో ఒకటి సర్వర్ ఇంకొకటి క్లీనర్ గా జాయిన్ అవుతానంటే అలాగే కలిసి పెడతాం దీరు మూత రాట్లేదు కదా కసిష్పటవయ్యా నేను ఓపెన్ చేస్తా చిటికెన వేలుతో అనవసరమైన బిల్డప్లు ఇవ్వక నరమడుకు తిన రబెలుకుడరా ఇది నాకే రాలేదంటే వల్ల కాదు దీన్ని బదల కొట్టాలి ఎవడు దాన్ని బదులు కొడతావా బైతే ఇదిగో మనడు నూట యా అన్నాడు ఏడు పెద్ద బస్సరాజు ఇటు వచ్చారు అది ఏం లేదండి మా కనక కనకరాజు గారి పెళ్లి గురించి మాట్లాడదామని ఏడు పెళ్లి మో తీయడం చేతగానాడు మూడు పెళ్లి ఏమేస్తాడు అలాంటి పెట్టుకో స్ట్రోక్ మీద స్ట్రోక్ అనవసరంగా ఎదవనైపోయానన్న మరి అదే నా ఎదవతనంతో పోల్చుకుంటే నీ ఎదవతనం ఒక ఎదవతనం అంటారా వచ్చిన టైం బాగాలేదు వెళ్దాం పదా ఇక్కడ పడుకున్నారా సరికంత ముసుకు పడుకున్నారు వీడలో సొప్పున ఎవరై ఉంటారు బా ఎలా కనిపెట్టాం ఆ ఈ ఫిగర్ చూస్తుంటే ఇది ఖచ్చితంగా స్వప్నదే నో డౌట్ చెప్పేస్తాను చెప్పా ఊరి ఏం పట్టు పట్టిందరా

మంచి ఇదిగో చేసుకోండి అక్కడ చాలా అమ్మ దొంగ నువ్వు ఇక్కడున్నావా నీ చెయ్యి అందుకోవాల్సిన రాత్రి తప్పుకు నాన్నపార్థం చేసుకున్నా అసలు జరిగింది ఏమిటో నీకు చెప్తాను అలా బయటకు వస్తావా ప్లీజ్ ఒక్కసారి అలా బయటికి రా మనవడు మనోడు అరే లేచిపోయారా సారీ నేను మిమ్మల్ని డిస్టర్బ్ అది సరే దాహంగా ఉంటాను మంచు కోసమని మంచికుంటాయ్యా కబోర్డా అయ్యో నేను ఇంకా ఫ్రిడ్జ్ అనుకున్నాను చీకటి కనపడలేదు పాలు అవి ఇందాకే పంపించానే ఏం స్వప్న పాలు ఇవ్వలేదా నువ్వు ఇచ్చాను సరిపోలేదేమో ఇంకా కావాలనుకుంటా ఇచ్చిసారా నేను చూసుకొని పైకి వెళ్తే అవుతానండి ఓకే గుడ్ నైట్ అబ్బాయి ఏమిటి కంగారు కంగారుగా ఉన్నట్టున్నాడు శోభనం కదా మొదటి రాత్రి ఆ మాత్రం కంగారు ఉంటుందా సోమరం రోజు రాత్రి ఎంత పడ్డారో నీకు ఏం తెలుసు వెంటనే అక్కడికి చూసి ఆడ కంపు స్వప్నా కనకరేచి ఈ టైం ఎప్పుడు చనేటి ప్రేమిద్దామని ప్రేమంటే గుర్తుకొచ్చే జహంగీర్ కదా అందుకే ఈ స్టైల్లో వచ్చా బాగున్నానా ఆ పువ్వు చేతులు బాలేదు చోలే పెట్టుకో ఇంకా బాగుంటే ఓకే

త్రోట్ ఇన్ఫెక్షన్ కదా నేను వెళ్ళి మూతి కడుక్కొని అక్కడ మూటు సరసం చిలిపి గోళెం ఈ గోళెం ఉన్నాయి నీళ్ళ కుడితి నీళ్ళ స్వప్న నేను రెడీ పడిపోయా కూర్చుని ముద్దు పెట్టుకుంటే మనం అలాగే కొంచెం నీ పెదాలు ఏంటమ్మా ఇంత లావు చీమ కుట్టిందా

మొహంలో మొహం పెట్టి పెట్టి అని ముద్దెట్టాలి కోసిందేనా ఎందుకు రంకేష్ కాబోయే పళ్ళ అన్నిలా ముద్దెట్టుకుంటా రంకేనంటే మా నాన్న చెప్తావుడు చెప్పుకో నాన్నా ఏంటి నా కొడుకుని ఎక తాళి ఎక చెక్కాలు చేస్తానంట ఎవరైదే ఇప్పుడు చేయమని చెప్తా ఓ బాబాయ్ గారు మీరు ఆవేష్ అసలు ఏం జరిగిందని నేను చెప్తాను నేను చెప్పడా ఓకే రాత్రి

నువ్వే కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం అదొక ఆర్టు అన్న నువ్వే ఆ ఆర్టు మాకు తెలియదు మరి నువ్వు చేసి చూపిస్తే సోతా అన్న మరి నువ్వే చూపించావు ఈ అమ్మాయి పట్టుకొని మళ్ళీ నాకు ముద్దు పెట్టాడు బాబా ఇప్పుడు నువ్వు నా కొడుకు అనుకో నా కొడుకు నువ్వు అనుకో అనుకోప్పుడు చెప్పు రాత్రి స్వప్న అనుకుని గేదెకి ముద్దు పెట్టాను అన్న కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం ఒక ఆర్టు అన్నారు మా తెలియదు మరి నువ్వు పెట్టి బాబు మేము చూస్తాం అని అన్నా చూపించా సన్నాసి అవకాశం ఇచ్చా ముద్దు పెట్టుకోలేవనా సన్నాసి అదవా ఆ మాట నువ్వు ముందే చెప్పచ్చుకో నువ్వు ముందర కచ్చుకో అప్పుడు ఏమైందిలే అవతల నిశ్చితార్థం ఉంది కదా అప్పుడు చూపిస్తా నా తరాక